నమస్తే, నేను Bose Kommuri. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సరంలో వ్యతిరేకమైనటువంటి అంశాలు ఏంటి, అనుకూలమైనటువంటి అంశాలు ఏంటి? నిన్న వ్యతిరేకించేటువంటి అంశాలు తొమ్మిది అంశాలు చెప్పాను. ఇప్పుడు అనుకూలమైనటువంటి అంశాలు, ప్రజలు మెచ్చినటువంటి అంశాలు ఏంటి అనేటువంటి విషయాన్ని, అంటే పరిపాలనలో ఒక ఎనిమిది అంశాలు అయితే మాత్రం ప్రజలను బాగా ఆకట్టుకున్నాయి. వాటికి సంబంధించి కొంతమంది సర్వేలు చేసి చెప్పారు, కొంతమంది చర్చించుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో కూడా అది నిజంగానే అనిపిస్తుంది. అంటే ఎమ్మెల్యేల మీద వచ్చినటువంటి వ్యతిరేకతలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చర్చకి వచ్చాయి సర్వేలు. సంవత్సరంలోనే నింగి విరిగి తలకిందులు అయిపోతుందనంటే కష్టమే. ఏ రాజకీయ నాయకులైనా కూడా, నేను ఆ వీడియో కూడా చేశాను, ఏ రాజకీయ నాయకులైనా పెట్టుబడి పెట్టందే అవ్వదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో యాభై కోట్ల పైన పెట్టారనేటువంటి విధంగా కూడా వార్తలు విన్నాం, ఇప్పటికీ వింటూనే ఉన్నాం. అంటే ఒక నియోజకవర్గంలో పది లక్షలు ఓట్లు కొనడానికి దగ్గర నుంచి పది కోట్లు పోయి ఇరవై కోట్లు పోయి యాభై కోట్ల వరకు వచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో ఇరవై కోట్లు, యాభై కోట్లు అయితే టాప్. ఇంత ఖర్చు పెట్టినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు మళ్ళీ వాటిని తిరిగి సంపాదించుకునేటువంటి విధంగా అధిష్టానం ఎంత చెప్పినా కూడా, ఎందుకనంటే అధిష్టానం చెప్పినా కూడా వాళ్ళు వినరు. ఎందుకు వినరు అని అంటే వాళ్ళ డబ్బులు అవి, వాళ్ళు పెట్టుబడినటువంటి పెట్టినటువంటి పెట్టుబడి వదులుకోలేరు కదా. కాబట్టి ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఇంకొక పార్టీ, అంతే కదా. కానీ ఆ డబ్బులు రాబట్టుకోకపోతే ఆయన భార్య బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి సంసారం ఉంటుంది, వాళ్ళ వాళ్ళ వీళ్ళు పోయిన తర్వాత వాళ్ళ తరాలకు సంబంధించినటువంటి ఆస్తులు ఇవన్నీ ఉంటాయి కదా, అన్ని తాకట్లు పెట్టుంటారు. ఈ రకమైనటువంటి దాని ఉంటుంది. ప్లస్ దాంట్లో లాభపడుతూనే వ్యాపారం అయిపోయింది కదా రాజకీయం, దాంట్లో లాభపడుతూనే వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడిని వెనక్కి తెచ్చుకోవాలి. దానికోసం ఒక రెండు సంవత్సరాలు ఇప్పుడున్నటువంటి ఒత్తిడి నిమిత్తం, అంటే ఇంతకు ముందు అంటే పెద్ద అర్థమయ్యేది కాదు, న్యూస్ పేపర్లు ఉండేవి, అదేవిధంగా ఛానల్స్ ఉండేవి. కానీ ఇప్పుడు అట్ట కాదు, minute to minute update, minute to minute, year కి ఇయర్ కి సర్వేలు, ఇవన్నీ ఇంత స్పీడప్ వచ్చేసిన తర్వాత, చర్చ బాగా విపరీతంగా పెరిగిపోయిన తర్వాత సోషల్ మీడియా వల్ల ఏమవుతుందనంటే స్పీడప్ అయిపోయింది. కాబట్టి త్వర త్వరగా సంపాదించుకోవాలి, త్వర త్వరగా ఒక రెండు సంవత్సరాలు కంప్లీట్. నాకు తెలిసి ఇంకొక సంవత్సరం ఉండొచ్చు నాకు తెలిసి ఈ వాదన అంతా. ఆ తర్వాత ఖచ్చితంగా చాలా మంది మారిపోయి మళ్ళీ గెలుపు కోసం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు కావాల్సినటువంటి విధానం చూస్తారనేది నా అభిప్రాయం. మరి ఏమైతే చూద్దాం. కానీ కూటమికి అనుకూలమైనటువంటి అంశాలు ఏంటి అనేటువంటి విషయం ఎనిమిది ఉన్నాయి. వాటిలో చర్చించుకుంటే వాటిలో ప్రధానంగా అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా లేదా, పెట్టుబడులు వస్తున్నాయా లేదా, ఇది కీలకం. ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత అంతా కోరుకుంటున్నదే, మేము చదువుకున్నాం, చదువు తగ్గ ఉద్యోగాలు లేవు. ఇది ఇది తల్లిదండ్రులతో సహా అందరూ డిసైడ్ అయిపోయారు. నువ్వు ఎంత డబ్బులైనా, సంక్షేమ పేరుతో ఎంత డబ్బులైనా, కానీ మా పిల్లడికి ఉద్యోగం కావాలి, నా కూతురుకు ఉద్యోగం కావాలి, మేము చదివించుకునేందుకు మా పని పాట లేక కష్టపడి చదివించుకుంది. ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఎంతవరకు, కానీ వాళ్ళకి అన్ని రకాలుగా చూడాలి. వాళ్ళ తిండి దగ్గర నుంచి వాళ్ళని వాళ్ళని తీసుకెళ్లి ఎగ్జామ్స్ రాపించడం కానీ, లేకపోతే తీసుకెళ్లి వదిలిపెట్టడం కానీ, వాళ్ళు సంరక్షించుకోవడం కానీ వాళ్ళకి అయ్యే ఖర్చులు కానీ ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో అవ్వదు కదా. వాళ్ళు కష్టపడి సంపాదించుకొని పిల్లల్ని చదివించుకునేందుకు వాడు ఏదో రేపు మమ్మల్ని ఉద్ధరిస్తాడు, ఆ అమ్మాయి ఏదో రేపు ఉద్యోగం తెచ్చుకుని అమ్మాయి బతుకు బాగుపడుతుంది. అమ్మాయిల విషయంలో కూడా అంతే. అదేంటంటే అమ్మాయికి ఉద్యోగం వస్తే అలాంటి ఉద్యోగం చేసుకునే భర్తే వస్తాడు, ఆ తర్వాత ఆ ఫ్యామిలీ ఎదుగుతుంది. అంటే ఇద్దరు ఉద్యోగస్తులు ఉంటే ఇంకా అక్కడి నుంచి ఒక కూలి పని రోజుకు రెండు మూడు వందలకి నాలుగు వందలకి కూలి పని చేసుకునేటువంటి ఒక తల్లిదండ్రుల కూతురు బాగా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకుంటే అట్లాంటి భర్తే వస్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చిరొక యాభై వేలు సంపాదించుకుంటే లక్ష రూపాయలు, తర్వాత వాళ్ళు లక్ష లక్ష కూడా వెళ్ళొచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక యాభై యాభై వేలు తీసుకున్నారంటే లక్ష రూపాయలు అంటే వాళ్ళు రిచ్ అయిపోయినట్టే కదా. కాబట్టి ఆ తర్వాత వాళ్ళ పిల్లలు మంచి స్కూల్స్ లో చదువుతారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బాగుంటుంది, ఆ తర్వాత ఆ తరం మారిపోతుంది. అట్లాగే ఒక కుటుంబంలో ఒక కొడుకు వాడు అంటే పేద కుటుంబంలో నుంచి ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే వాళ్ళు కూలి పని చేసుకుని అయినా సరే వాడిని కష్టపడి చదివించుకుంటే ప్రభుత్వం ఇచ్చే కొంత ఆసరా అవుతాయి. చదివించుకుంటే వాడు మంచి పొజిషన్కి వెళ్ళి ఒక ఒక యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు స్టార్టింగ్ లో ఒక జాబ్ తెచ్చుకుంటే ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే వాడి కుటుంబం సెటిల్ అయిపోతుంది. అంటే తల్లిదండ్రులు పడినటువంటి కష్టాలు పిల్లవాడు పడ్డు, వాడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాడు, ఆ మనిషి ఉద్ధరించబడుతుంది. అది ఓన్లీ చదువుతోనే సాధ్యం. దాని అందుకని కష్టపడి పిల్లల్ని చదివించుకుంటారు. ఆ చదివించుకొని అసలు సంబంధం లేని ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగాలు లేకపోతున్నాయి. కాబట్టి ఇది యువతలో బాగా కోపాన్ని తెచ్చి తెప్పించింది. పెద్దల్లో కూడా ఆ వైసీపీ పార్టీ పదకొండు సీట్లు, మరి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు రావడానికి కూడా ఇది కూడా ప్రధానమైనటువంటి కారణం. నువ్వు ఎన్ని డబ్బులు ఇస్తే మాకేంది, చదివించుకుంది మాకు ఉద్యోగం కావాలి, మాకు శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి, తాత్కాలిక పరిష్కారం మాకెందుకు, అది కూడా కొద్దిగా అవసరం లేదు. సంక్షేమం అనేది ఎవరైనా ఇస్తారు, కానీ మాకు కావాల్సింది అభివృద్ధి, పెట్టుబడులు, తద్వారా మా పిల్లలకి చదువుకున్న దానికి మంచి ఉద్యోగాలు. ఇది ప్రజలు బాగా కోరుకున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో వాళ్ళు ఇష్టం వచ్చిన ప్రభుత్వాన్ని కూటమిని ఎంచుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు పెట్టుకున్న నమ్మకానికి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి కూటమి ఈ పెట్టుబడులను ఆకర్షించడంలో కానీ అభివృద్ధిని చేయటంలో కానీ ముందుకు వెళ్తుంది. అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అహర్నిశలు కష్టపడుతూ అటు పేదల్ని ఇటు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తున్నారు అంటానికి ఇప్పుడు ప్రజలు ఇస్తున్నటువంటి మద్దతు నమ్ముతున్నారు ప్రజలు. ఇది మొదటి పాయింట్. రెండోది ఏంటంటే తల్లికి వందనం. తల్లికి వందనంలో అనేక రకాలైనటువంటి వ్యతిరేకతలు వచ్చాయి. టైం ల్యాప్స్ అయింది, ఒక వన్ ఇయర్ అయిపోయింది అనేటువంటి విధంగా వ్యతిరేకించారు. ప్లస్ అది కూడా కాకుండా ప్రతి పిల్లోడికి నీకు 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 అని జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా విమర్శలు చేసి వ్యంగ్యంగా మాట్లాడినా సరే తల్లికి వందనం రిలీజ్ అయిన తర్వాత ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చారు. ఇది ప్రజల్లో విపరీతమైన చర్చకి దారితీసింది. విపరీతంగా ఈ సంవత్సరం పాటు వచ్చినటువంటి అనేకమైనటువంటి వ్యతిరేకతలు, అంటే చంద్ర ఓన్లీ నేను చెప్తుంది ప్రభుత్వం గురించి కాబట్టి క్రింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులు లేకపోతే వీళ్ళ మీద వ్యతిరేకతలు ఉన్నాయి కాదనట్లేదు, కానీ టోటల్ ప్రభుత్వానికి వస్తే మాత్రం తల్లికి వందనం అనేది మాత్రం పక్కా ప్లస్ అయింది. ఇదే తల్లికి వందనాన్ని చివరి వరకు కానీ కంటిన్యూ చేయగలిగితే ఖచ్చితంగా ప్లస్ మార్కులు విపరీతంగా అట్లాగే కంటిన్యూ అవుతాయి. ఇక ఉన్నటువంటి పథకాలు కూడా ఒకటి ఒకటి అమలు చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా సంక్షేమం ఇచ్చారు, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారనేటువంటి విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మళ్లీ కూటమిని గెలిపించుకునేటువంటి అవకాశాలు అయితే మాత్రం పుష్కలంగా ఉంటాయి. మరి ఇది అందరూ చర్చించుకుంటుంది. ఇకపోతే రాజధాని అభివృద్ధి, రాజధాని ఇప్పుడు కొంతమందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఎవరు ఎట్లా ఉంటారంటే చాలా వింతగా ఉంటారు అసలు ఓటర్లు.
కొంతమంది ఏంటి ఈ పని పని చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది చదువుకున్నటువంటి వాళ్ళు కూడా మూర్ఖులు మూర్ఖులు ఉంటారు కొంతమంది. వీళ్ళు ఏంటంటే ప్రతి రాజకీయ నాయకుడిని తీసుకెళ్లి ఆ గాడిని కట్టేస్తుంటారు. ఏంటి అని అంటే ఆ వాళ్ళు సంపాదించుకోవట్లేదా, మేము అది తీసుకోవట్లేదా, అట్లా కాదు. వాళ్ళ రాష్ట్రము, రాష్ట్ర ప్రయోజనాలు. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఈ ఆగస్టు పదిహేనుకి చాక్లెట్లు అంటే ఆగస్టు పదిహేను అంటే చాక్లెట్లు పంచేటువంటి పండుగ అనేటువంటి విధంగా పెద్దలతో సహా డిసైడ్ అవుతారే వాళ్ళు అనమాట. వాళ్ళు ఏంటంటే రాష్ట్రం గురించి, రాష్ట్ర విధానాల గురించి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ విధానానికి సంబంధించి మాకు ఏం వస్తుందని ఆలోచించేటువంటి వ్యక్తులే చాలా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ లో. కానీ అంటే అన్ని అన్ని విధానాలకు ఎక్కువ ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువ అనేది నా అభిప్రాయం. మరి నేను చాలాసార్లు గమనించున్నాను కాబట్టి. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే యువతలో బాగా కసి వచ్చింది, రాజధాని కావాలి, మాకు ఎందుకు ఉండదు రాజధాని, మేమేం తక్కువ, హైదరాబాద్ డెవలప్ చేసినటువంటి తెలివి మాది, ఆంధ్రుడు ఎక్కడ తగ్గుతాడు, రాజధాని మన సొంతంగా మనం ఎందుకు డెవలప్ చేసుకోలేము. ఓన్లీ ఈ కక్షపూరితమైనటువంటి రాజకీయాలు, ఈ రాజకీయ విధానాల వల్ల బలైందే తప్ప నిజంగా నిలబడితే మేము డెవలప్ చేసుకోగలం అనేటువంటి పట్టుదల యువతలో వచ్చింది, చదువుకున్నటువంటి యువతలో. ఇది చాలా స్వాగతించాల్సిన విషయం. కాబట్టి వాళ్ళ నమ్మకానికి తగ్గట్టుగా రాజధాని అభివృద్ధి అభివృద్ధి అయితే మాత్రం శరవేగంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు తెలుస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు కొంతమంది ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, కొంతమంది పని చేసుకునేటువంటి వ్యక్తులు కావచ్చు, టోటల్ రాజధాని వెళ్ళిపోయారు, అమరావతి వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ విపరీతమైన పనులు ఉన్నాయి, విపరీతమైన పనులు దొరుకుతున్నాయి. ఆ పనులకు వెళ్ళిపోయారు. అక్కడ పని చేసుకుంటే విపరీతంగా డబ్బు సంపాదించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎవరికైనా పని ఉంటుంది. ఇప్పుడు అందరికీ ఎలక్ట్రీషియన్, బిల్డర్కి, ఇంజనీర్కి అందరికీ పనులు ఉంటాయి అక్కడ. అందరు కొంతమంది వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా నాకు తెలుసు, అక్కడికి వెళ్ళి పని చేస్తున్నటువంటి వాళ్ళు కూడా నాకు కొంతమంది తెలుసు అనమాట. ఆ తర్వాత ఆ రైతులకి అండగా ఉండటం అంటే ఈ మిర్చి రైతులకు సంబంధించి ప్రాబ్లం వచ్చింది, నిలబడ్డారు. అదేవిధంగా పొగాకు అయితే పెద్ద ఇష్యూ, ఇప్పటికీ కూడా కొనుగోలు జరుగుతోంది. అసలు పెట్టడానికి గూడాలు కూడా సరిపోవట్లేదు ప్రభుత్వ కొనుగోలు. ఆ డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటో తర్వాత సంగతి, కానీ ముందైతే ఒక భరోసా అంటే నడిసంద్రంలో మునిగిపోయారు. అసలు ఆకుని తీసుకొచ్చినటువంటి పొగాకుని ఇక్కడ తీసేసి ఇక ఎరువుగా పొలాల్లో వేసుకునే పరిస్థితి, నిజంగా వాస్తవం చెప్తున్నాను, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి, అసలు రూపాయి కూడా లేదు. మీకు చిన్న లెక్క చెప్తాను. ఇప్పుడు ఒక ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు అయింది అనుకోండి డబ్బులు, మామూలుగా అయితే నష్టం వస్తే అన్ని పోను ఎంత వస్తుంది, ఒక లక్ష ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు వచ్చినా కూడా ఒక ముప్పై వేలు పోయింది, డెబ్బై వేలు వెనక్కి వచ్చిందని కదా లెక్క. కానీ కంప్లీట్ రావట్లేదు. ఈ లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుబడే కాక ఇంకా ఎక్స్ట్రా ఇప్పుడు ఇంతవరకు తీసుకొచ్చి పెట్టుకున్నారు, లక్ష రూపాయలు అయిపోయింది, పొగాకు అమ్ముడు పోలేదు. ఇప్పుడు మళ్ళీ దాన్ని గ్రేడింగ్ చేయించాలి, ఆ తర్వాత చెక్కులు దొక్కించాలి, ఆ తర్వాత ట్రావెలింగ్ ఖర్చులు, ఇవన్నీ మళ్ళీ ఉన్నాయి. అంటే ఇది ఎవడు కొనకపోతే పరిస్థితి, ఒకవేళ చేసి చెక్కులు చేయించి ఒక కంపెనీ దగ్గర తీసుకెళ్ళారు అనుకుందాం, ఆ ఎవడు కొనట్లేదు, మళ్ళీ వెనక్కి తీసుకుని రావాలి, మళ్ళీ అదొక ట్రావెల్ ఖర్చు. అంటే ఖర్చే కనపడుతుంది తప్ప వాళ్ళకి వస్తున్నటువంటి రాబడి ఏం లేదు. చాలా దారుణమైనటువంటి విధంగా పొగాకు రైతుల పరిస్థితి అయింది. ఈ టైంలో నిజంగా బాగా ఉక్కపోత పోస్తే ఎలా, ఒక మంచి గాలి వస్తే ఎలాంటి ఫీలింగ్ వస్తుంది, అలాంటి ఫీలింగ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ముందు కొంటుంది, తర్వాత సంగతి, మద్దతు ధర కొంటుంది. ఆ కొనిన తర్వాత డబ్బులు ఎప్పుడు ఈ పడితే ఎప్పుడు పడితే అనే తర్వాత సంగతి, ముందైతే ఒక ధైర్యం అయితే రైతులు ఇవ్వగలిగింది. ఇది బాగా ప్లస్ పాయింట్ అయింది కూటమికి అని చెప్పాలి ఎటువంటి సైకిల్. ఆ తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఇదే ఇది కూడా చాలా ప్లస్ పాయింట్ అయింది. ప్లస్ అది కూడా కాకుండా కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది, అసలు ఇది ఏంటి, ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఎలా అసలు డబ్బులు వెనక్కి వస్తున్నాయా రావట్లేదా, ఇది ఒక కన్ఫ్యూజన్ అయిపోయింది. కాబట్టి అందుకే చంద్రబాబు నాయుడు గారు కొన్ని రోజుల క్రితం కూడా అనౌన్స్ చేశారు, సంవత్సరానికి సంబంధించినటువంటి మూడు సిలిండర్లకు సంబంధించిన డబ్బులు ఒకేసారి వేసేస్తాము అనేటువంటి విధంగా కూడా కొంత అనౌన్స్ చేశారు. ఇదే బెస్ట్ అయిన పని. ఆ కొంతమంది సిలిండర్లు తీసుకుంటున్నారు, ఆ డబ్బులు వస్తున్నాయో లేదో తెలియట్లేదు. ఒక గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అయితే మాత్రం కన్ఫ్యూజన్ అయితే ఉంది కంపల్సరీగా. ఇది గ్యాస్ సిలిండర్లు ఇచ్చేది మంచి విషయమే, కానీ ఒక కన్ఫ్యూజన్ అయితే ఏర్పడుతుంది. దీన్ని క్లియర్ చేయమని చాలా మంది ప్రజలు తన అభిప్రాయాలు సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ పథకం మాత్రం మాత్రం ఖచ్చితంగా సక్సెస్, దీంట్లో ప్లస్ పాయింటే వచ్చింది. ఇకపోతే ఆ పథకాలు, ఆ ఈ పథకాలు ఉన్నాయి కదా, చాలా పథకాలకి ఆ నాయకుల పేర్లు పెడుతున్నారు. అంటే ఇప్పుడు మన స్వతంత్ర సమరయోధులు లేకపోతే మన నాయకులు అన్నిట్లో సాధించినటువంటి వ్యక్తులు, మనకి ఇన్స్పైర్ గా ఉండేటువంటి వ్యక్తుల పేర్లు కొన్ని పథకాలకు పెడుతున్నారు. ఇది కూడా బాగా ప్లస్ పాయింట్ అవుతుంది. ఇది జనసేన సిద్ధాంతం అసలు వాస్తవంగా చెప్పాలంటే దీన్ని తెర మీదకి తీసుకొచ్చిందే జనసేన. కాబట్టి జనసేన ఐడియాలజీ ముందుకు వెళ్తుంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అదే విధంగా పంచాయతీలు, పంచాయతీల అభివృద్ధి జరగటం, అక్కడ స్ట్రిక్ట్ గా ఉండటం, ఆ అంటే కాకపోతే కొన్ని కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చు కాక, ఉద్యోగుల్లో కొంత అసహనం ఉంటే ఉండొచ్చు కాక, కానీ పంచాయతీలు మాత్రం బాగా స్ట్రిక్ట్ చేశారు. పంచాయతీలో పరిపాలన మాత్రం చాలా బాగా జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే క్లియర్ గా తెలుస్తున్నాయి. ఆ పంచాయతీలో జరిగేటువంటి అభివృద్ధి కూడా ఒక ప్లస్ పాయింట్ గా ఉంది అనేటువంటి కోణంలో టోటల్ గా ఇవైతే ఈ అంశాలు అయితే మాత్రం కూటమికి ప్లస్ అవుతున్నాయి అనేటువంటి విధంగా చర్చ జరుగుతుంది. చాలా సర్వేలు కూడా ఈ ప్లస్ పాయింట్లు అనేటువంటి విధంగా కూడా తేల్చి చెప్పారు. మరేమైతే.